మన Indiaలోని చాలా స్పెషల్ విలేజెస్ ఉన్నాయి. హిస్టరీ, మిస్టరీ, కల్చర్తో వరల్డ్లోనే యూనిక్గా ఉన్నాయి. ఒకటి బ్లాక్ మ్యాజిక్ వల్ల బాగా పాపులర్ అయింది. ఇంకొకటి Asiaలోనే cleanest village అని పేరు తెచ్చుకుంది. మరొకటి సూర్యుడిని డైరెక్ట్గా పూజించే village. Mayong, India's black magic village. అస్సాంలోని బ్రహ్మపుత్ర రివర్ దగ్గర ఒక స్మాల్ విలేజ్ ఉంది. దీని పేరు మయోంగ్. ఇది సాధారణ గ్రామం కాదు. India's black magic capital అని దీనికి పేరు. ఇక్కడ శతాబ్దాలుగా tantric practices, occult rituals, healing methods ని బ్లాక్ మ్యాజిక్ ద్వారా చేసేవారు. పూర్వం రోజుల్లోని రాజులు కూడా ఈ గ్రామం నుండి బ్లాక్ మెజిషియన్స్ ను యుద్ధాలకు తీసుకువెళ్లేవారట. ఇక్కడ చామ్స్, మంత్రాస్, యంత్రాస్ వాడి గాయాలు హీల్ చేయడం, దొంగలించిన వస్తువుల్ని ట్రేస్ చేయడం, వైల్డ్ యానిమల్స్ ని కూడా కంట్రోల్ చేయడం లాంటివి చేసేవారంట. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ బ్లాక్ మ్యాజిక్ సీక్రెట్స్ ఎక్కువగా ఓరల్ రూపంలోనే ఉంటాయంట, బుక్స్ రూపంలో లేవు. అందుకే ఇవాల్టికి కూడా ఈ మయోంగ్ పేరు మిస్టీరియస్ గానే ఉంది. టూరిస్టులు క్యూరియాసిటీతో ఇక్కడికి వచ్చి ఫ్లాక్ అవుతారు. కానీ లోకల్స్ మాత్రం ఒక కల్చరల్ హెరిటేజ్ అని గర్వంగా చెప్తారు. మయోంగ్ గ్రామం మనకు ఏన్షియంట్ Indiaలోనే అన్ఎక్స్ప్లోర్డ్ స్పిరిచువల్ సైడ్ ని చూపిస్తుంది. Mawlynnong, Asia's cleanest village. మన మేఘాలయ రాష్ట్రంలో ఉన్న ఒక చిన్న ట్రైబల్ విలేజ్ మావ్లినాంగ్. 2023లోని ఈ గ్రామం Asia's cleanest village గా డిక్లేర్ అయింది. ఈ గ్రామం బ్యూటీ అనేది ఒక టూరిజం స్పాట్ అయినా దీని అసలు గ్రేట్నెస్ క్లీన్లీనెస్ కల్చర్. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర బ్యాంబూ డస్ట్బిన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను క్లీన్ చేయడం ఒక డైలీ రొటీన్. ఇక్కడ స్పెషల్ పాయింట్ ఏంటంటే ఈ క్లీన్లీనెస్ టాస్క్ ను గవర్నమెంట్ కాకుండా విలేజెస్ స్వయంగా చేస్తారు. ప్లాస్టిక్ యూసేజ్ ఇక్కడ బ్యాన్ చేశారు. ఆర్గానిక్ కంపోస్ట్ వాడతారు. అందుకే దీన్ని గాడ్స్ ఓన్ గార్డెన్ అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఇది 100% లిటరసీ ఉన్న గ్రామం. క్లెన్లీనెస్ అండ్ ఎడ్యుకేషన్ కలిపి ఒక సొసైటీని హెవెన్లా మారుస్తుందనడానికి ఈ విలేజే ఒక ఎగ్జాంపుల్. బరౌలి, సూర్యునికి ప్రత్యేక పూజలు చేసే గ్రామం. ఉత్తరప్రదేశ్లోని బరౌలి అనే గ్రామం ఒక యునిక్ ట్రెడిషన్ వల్ల ప్రసిద్ధి చెందింది. ఇక్కడ విలేజర్స్ ప్రతి సంవత్సరం సూర్యుడిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. వీరి నమ్మకం ప్రకారం సూర్యుడు అంటే ఆరోగ్యం, శక్తిని ఇచ్చే దేవుడు. ఇక్కడ జరిగే సూర్యారాధన ఉత్సవాలకి వేలాది మంది డివోటీస్ వచ్చి చేరుతారు. ఈ పూజలో భాగంగా సూర్యుడికి డైరెక్ట్ గా నమస్కరించడం, ట్రెడిషనల్ రిచువల్స్ చేయడం, పెద్ద పెద్ద కమ్యూనిటీ గ్యాదరింగ్స్ చేయడం లాంటివి జరుగుతాయి. ఇక్కడ ఈ రోజుకి కొనసాగుతున్న ఈ ట్రెడిషన్ మనకు ఏన్షియంట్ Indiaలోని సూర్యనారాయణ ఆరాధన ఎంత గొప్పగా ఉంటుందో గుర్తు చేస్తుంది. మీకు ఈ మూడింటిలోని ఏ గ్రామం ఎక్కువగా ఇంట్రెస్టింగ్ అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.